Prajaa TV Telugu news.
మీకన్నా ఛానల్ చూసాం మేము.
దయచేసి ప్లాస్టిక్ సంచులు.
రండి, రండి, రండి.
పదార్థాలకు వాటిని వినియోగించడం ద్వారా పంచాయతీ క్యాన్సర్, గుండె, ప్రతి ఒక్కరూ దీంట్లో వారి యొక్క భాగస్వామ్యాన్ని
ఓకే, ఓకే, బైక్.
వాడదాం, వాడదాం. వాడదాం, వాడదాం. వాడదాం, వాడదాం. వాడదాం, వాడదాం. వద్దు, వద్దు. వద్దు, వద్దు. వద్దు, వద్దు. వద్దు, వద్దు.
నిషేధిద్దాం, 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 నిషేధిద్దాం. గుడ్డ సంచులే, గుడ్డ సంచులే, గుడ్డ సంచులే, గుడ్డ సంచులే. నిషేధిద్దాం, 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 నిషేధిద్దాం. సోదరి సోదరీమణులారా, మీ అందరికీ విజ్ఞప్తి, మీ అందరినీ కూడా ఈ రోజు కలుసుకునేటువంటి భాగ్యం రోటరీ క్లబ్ సభ్యులకు, అదేవిధంగా జయరామరెడ్డి గారి చారిటబుల్ సేవా సంస్థ అధ్యక్షులు సురేష్ రెడ్డి గారు వారి సభ్యులకి, మరి పుర ప్రముఖులకి, పత్రికా విలేకరులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. శ్రీ సిటీ మిత్రులు, దయచేసి మనం ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ప్లాస్టిక్ వినియోగం ఎక్కువ చేస్తున్నాం. ఆ ప్లాస్టిక్ వినియోగాన్ని నిషేధించాలి. దానివల్ల అనారోగ్య సమస్యలు చాలా ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా గుడ్డ సంచులే వాడమని ఈ యొక్క ర్యాలీ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. దయచేసి మీ అంగళ్ళకు వచ్చేటువంటి వాళ్ళకు కూడా మీరు చెప్పి గుడ్డ సంచుల వాడకాన్ని దాన్ని పెంపొందించి ప్లాస్టిక్ నిషేధించే విధంగా మీరందరూ కూడా సమాజానికి సహాయపడాలని మరీ మరీ కోరుతున్నాం. జై హింద్.
Okay sir.
వద్దు వద్దు, ప్లాస్టిక్ వద్దు, ముద్దు ముద్దు, గుడ్డ సంచులే ముద్దు. ప్రతి ఒక్కరూ గుడ్డ సంచుల్లో వాడాలి. గుడ్డ సంచులనే, గుడ్డ క్లాత్ సంచులనే, గుడ్డ సంచులనే, గుడ్డ సంచులనే. సూళ్లూరుపేట ప్రజానీకానికి, సమాజానికి విజ్ఞప్తి, వ్యాపారస్తులందరూ కూడా దయచేసి ఇక మీదట మీ అంగళ్ళలో అమ్మేటువంటి వస్తువులకు ప్లాస్టిక్ వినియోగం ఆపేయండి. ప్లాస్టిక్ ఎవరు కూడా ఉపయోగించుకోకుండా మీరు కూడా ఉండి వాళ్ళకు కూడా చెప్పి గుడ్డ సంచులు తెచ్చుకోమని, సంచుల్లోనే మీరు అమ్మేటువంటి వస్తువులు వేసిపోయే విధంగా మీరందరూ కూడా సమాజానికి సహాయం చేయాలని, ఆ ప్లాస్టిక్ వాడకం వల్ల మన ఆరోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయని, పొల్యూషన్ పెరిగిపోతుందని మనం అందరం కూడా గుర్తించాలి. అందుకనే ఈరోజు కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ సేవా సంస్థ మరియు రోటరీ క్లబ్ సూళ్లూరుపేట సంయుక్తంగా స్థానిక ఎమ్మెల్యే గారి సౌజన్యంతో వారి యొక్క పుర ప్రముఖులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన స్కూల్ నుంచి బిడ్డలందరినీ కూడా తీసుకొచ్చి ర్యాలీలో పాల్గొనేటట్టుగా చేసినందుకు, అందరూ కలిసి ఒక చైతన్యాన్ని తీసుకురావాలని సూళ్లూరుపేట పట్టణంలో నాందిగా నాంది ప్రస్తావన ఈరోజు చేయడం జరిగింది. దయచేసి మిత్రులారా, వ్యాపారస్తులారా, మీరందరూ గుర్తుపెట్టుకోండి, ప్లాస్టిక్ వాడకాన్ని మనం పూర్తిగా నిషేధిద్దాం. ఈ మాట మన రాష్ట్రం అంతా కూడా సూళ్లూరుపేటలో మొదలైంది, మన రాష్ట్రం అంతా కూడా వ్యాపించిందనే విధంగా మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ప్లాస్టిక్ నిషేధిద్దాలని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.
సేవా సంస్థ మరియు రోటరీ టైనీ టాట్స్ ఆధ్వర్యంలో ఈరోజు జరిగే ర్యాలీకి బ్రహ్మాండమైన ఆదరణ లభించింది. ఇందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. మా ఒక కోరిక, ప్లాస్టిక్ పూర్తిగా తగ్గించండి. గవర్నమెంట్ ఏదో చేస్తుందని వెయిట్ చేయొద్దండి. మన చేతిలో ఉంది ఇది, వీలందరూ మనమే తగ్గించుకోవచ్చు. చేతిలో ఒక బ్యాగ్ పట్టుకుని బజార్కి వెళ్తే సమస్య తీరిపోతుంది. దయచేసి ఇది అర్థం చేసుకొని మీరు అలవాటు చేసుకొని 10 మందికి అలవాటు చేసుకుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ప్లాస్టిక్ను నిషేధిద్దాం, నిషేధిద్దాం, నిషేధిద్దాం. ప్లాస్టిక్ని నిషేధిద్దాం. మన భవిష్యత్తును మనమే కాపాడుకుందాం. మన భవిష్యత్తును మనమే కాపాడుకుందాం.
ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ను వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ ఉపయోగించవద్దు. గుడ్డ సంచులనే వాడండి. ప్లాస్టిక్ వద్దు.